ప్రస్తుతం GHMC Uppal circle, Ramanthapur division, Ramanthapur చిన్న చెరువు. ఇక్కడ రజక సంఘం ఇది ఏడ్చిపెట్టింది. రజక సంఘం చూడండి, ఇక్కడ చాకలి ఐలమ్మ తెలంగాణ కోసం ఎంతో పోరాటం చేసిన చాకలి ఐలమ్మ విగ్రహం ఇక్కడ ఉంది. ఆ విగ్రహం ఎదురుగా సాక్షిగా ఇక్కడ చూపెట్టి చూడండి, ప్రజలు సిగ్గు లేదు, సిగ్గులేని అంటే చదువుకున్న మూర్ఖులు, చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళందరూ మూర్ఖులు ఇక్కడ పడేస్తున్నారు. సిగ్గు శరం లేని వాళ్ళు. ఎస్, మేము ఇదే ఇట్లనే మాట్లాడతాం. సిగ్గు శరం లేని వాళ్ళు ఇక్కడ వచ్చి పడేస్తున్నారు. సిగ్గు లేదురా మీకు ఇక్కడ పడేయడానికి? 100 రూపాయలు అంటే మీరు తిన్న మీ ఇంట్లో వస్తువులు ప్రతిరోజు వారం వస్తుంది జిహెచ్ఎంసీ వాళ్ళది. ఆ వారం లేచు కదా, నెలకు 100 రూపాయలు, నెలకు 100 రూపాయలు ఖర్చు పెట్టలేదా మీరు? సిగ్గులేని విధవలారు ఇక్కడ వేసిన వాడు సిగ్గులేని విధ గాడిద కుక్క. ఇక వాళ్ళ గాడిద కూడా పాపం గాడిద కన్నా ఒక మంచిది, ఎంతో ఉపయోగపడుతుంది. అంతకన్నా అధ్వానం తయారయ్యారు బాడకోళ్ళు. ఇదే ఇట్లనే లాంగ్వేజ్ ఇట్లనే ఉంటుంది. బాపట్ల కృష్ణ ప్రజా సంఘం నుంచి మళ్ళీ మళ్ళీ చెప్తుంది, ఈ లాంగ్వేజ్ ఇట్లా వస్తుందంటే ఎన్నోసార్లు చెప్పామండి మేము. కొన్ని కొన్ని ఇయర్స్ నుంచి, 7-8 ఇయర్స్ నుంచి ఇదే ప్లేస్, ఇదే ప్లేస్ అక్కడ కనిపిస్తుంది జిహెచ్ఎంసీ టాయిలెట్స్, అవి అధ్వానం, వాటిని పట్టించుకోరు. ఇక్కడైతే ప్రజలు ఎవడైతే వేస్తున్నాడో వాళ్ళు వేసిన కొడుకులు, ఇదే లాంగ్వేజ్ ఉంటది, వేసిన కొడుకులు. ఎస్, మళ్ళీ మళ్ళీ చెప్తే ఇక్కడ వేయకండి. పరిశుభ్రత మనం ఎట్లుంటామో మనం మన పరిశ్రమ ఎట్లా పరిశుభ్రం ఉంచుకోవాలి. నీళ్లు మంచిగా ఉండాలా, పక్క నీళ్ళు ఖరాబ్ కావాలా. జిహెచ్ఎంసీ వాళ్ళు ఎన్నో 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 ఇక్కడ చూడండి, ఇక్కడ రమ్మ, ఇక్కడ చెత్త వేయరాదు, వేస్తే 1000 రూపాయలు జరిమానా. అయినా సిగ్గులేదు ప్రజలకు, సిగ్గులేదు ప్రజలకు. ఇక్కడ వేసే ప్రజలకు సిగ్గు శరము లేదు. ఎస్, మళ్ళీ మళ్ళీ చెప్తుంది ప్రజా సంకల్పం, సిగ్గు శరం లేని విధవలు ఇక్కడ వేస్తున్నారు. చూడండి ఇక్కడ ఆ మహాతల్లి మన చాకలి ఐలమ్మ గారు తెలంగాణ కోసం ఎంతో పోరాటం చేసింది. ఆ తల్లి ఆశయాలకు నెరవేర్చకుండా ఇలా వేస్తే ఏమనాలి చెప్పండి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, GHMC Uppal deputy commissioner Anjaneya sir గారికి, సార్ మీరు కఠిన చర్యలు తీసుకోవాలా. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసి ఇక్కడ వేసే వేదవాళ్ళను చెప్పుతో కొట్టాలి. ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ వేస్తున్నారు, వచ్చి ఎవరు తీస్తున్నారు? మళ్ళీ శానిటేషన్ సిబ్బంది ఇస్తున్నారు జిహెచ్ఎంసీ. అంటే వాళ్ళు మనుషులు గారా? వాళ్ళు మనుషులు గారా? వాళ్ళకి ఆరోగ్యం లేదా? వాళ్ళకు ఆరోగ్య భద్రత ఎట్లా అంటే ఇంత ఘోరమా, ఇంత ఘోరమా? దయచేసి రోనాల్డ్ రాస్ జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, ఎల్బీనగర్ జోనల్ కమిషనర్ పంకజ మేడం గారు and Uppal deputy commissioner Anjaneya sir గారు, మీకు ప్రజా సంకల్పం విజ్ఞప్తి చేస్తుంది. ఇలాంటి వాతావరణం మళ్ళీ రామతపూర్లో కనిపించద్దు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి, మళ్ళీ కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. Bapatla Krishnamohan, Ramanthapur, GHMC Uppal circle.